A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కింద సబ్స్క్రైబ్ బటన్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇతర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం John Deere Harvester అమ్మకానికి కలదు. W50 గల Harvester. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2015 సంవత్సరానికి చెందింది. Harvester మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ ఏమీ కానీ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. ఫుల్ రిపేర్స్ అనేది చేపించడం జరిగిందని ఓనర్ చెప్పడం జరిగింది. మనం బండి పట్టుకెళ్ళి డైరెక్ట్ ఫీల్డ్ అనేది యూజ్ చేయొచ్చండి. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 4 లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఓనర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. వెహికల్ అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఎలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.